Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. చూడండి, రెండు ఒకే క్వాంటిటీ ఒకటే దాంట్లో రెండు రకాలుగా మనం చేసుకోవచ్చు. ఒకటి బర్ఫీ, ఇంకొకటి లడ్డు. చూడండి ఎంత బాగా వచ్చిందో, మనకు టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. చూడండి బాగా వచ్చింది చూడండి. ఓకేనా, ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూసినట్టయితే ఛానల్ని ఏం చేయాలో తెలుసు కదా, చేయండి. ఓకే, మనం ప్రాసెస్లోకి వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను నెయ్యి వేసుకున్నాను. కొంచెం నెయ్యి వేసుకొని అటుకులు అయితే ఇవి మందమే అండి, పలసటి కావు. అటుకులు అయితే ఆ నెయ్యిలో వేయించుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ అలా నెయ్యి వేసుకున్నాను నేనైతే. ఓకేనా, ఇది బాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అటుకులు అయితే ఇలా వేయించుకొని నేను చల్లారబెట్టుకుంటున్నానండి. ఓకేనా, అటుకులు అయితే మనకు వేగినాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. బెల్లం వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. మనకి ఇది పాకం రావాలి. ఓకేనా, అయితే ఆలోపు నేను ఇవి అటుకులు వేయించుకున్నాను కదా, అలాగే పల్లీలు కూడా నా కాడ వేయించినవి ఉన్నాయండి, అవి యూజ్ చేస్తున్నాను నేనైతే. మళ్ళీ సపరేట్ అయితే వేయించట్లేదు. పల్లీలు కూడా పొట్టు తీసుకుందాం. చూడండి, పల్లీలు అయితే కొన్ని వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను. అలాగే ఇలాచి కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పడదాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగానే నేను మిక్సీ అనేది పట్టుకున్నానండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఈ అటుకులు కూడా మిక్సీ పట్టుకుందాం. ఇలా అయితే నేను మిక్సీ పట్టుకున్నాను అటుకులు కూడా. ఓకేనా, ఇప్పుడు మనకు బెల్లం పాకం రావాలి. చూడండి, మనకు ఇది తీగ పాకం వస్తే సరిపోతుందండి. మనకు ఎక్కువ పాకం అయితే అవసరం లేదు, జస్ట్ కొంచెం వస్తే సరిపోతుంది. చూద్దాం వాటర్లో. చూడండి, మనకు ఇంకా ఇది తీగ పాకం కూడా మనకు ఇంకా రాలేదు. ఇది వాటర్లో అయితే కరిగిపోతుంది అనమాట. కరిగిపోవద్దు, కొంచెం తీగ పాకం వచ్చినట్టయితే కరగొద్దు. ఇంకాసేపు ఉంచుదాం. మనం స్నాక్స్ లాగా బాక్స్లో పెట్టించేయచ్చు స్కూల్కి. ఓకేనా, మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా తొందరగా చేసుకోవచ్చు అనమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుదాం. మనకు పాకం రావాలి కదా, తీగ పాకం. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఏ డ్రై ఫ్రూట్స్ వేయట్లేదు. ఫస్ట్ మనం అటుకులు వేయించుతాం కదా, అటుకులు వేయించినప్పుడు నెయ్యి వేస్తాం కదా, ఆ నెయ్యిలో ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాక మనం అటుకులు వేయించుకుంటే సరిపోతుంది. నేనైతే డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయలేదు. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది కదా పాకం. చూడండి, ఇది సరిపోతుంది మనకు. ఓకేనా, స్టవ్ బంద్ చేసుకున్నాను. ఫస్ట్ మనం పల్లీలు వే మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకున్నాను. నెక్స్ట్ మనం అటుకులు మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే వేసుకొని బాగా ఒకసారి కలుపుకుందాం. నేను ఇలా అంతా కలుపుకున్నాను. మనకు బర్ఫీలాగా కావాలంటే ప్లేట్కి నెయ్యి రాసి ఇదంతా మనం బాగా ప్లేట్లు వేసుకొని బర్ఫీలాగైనా కట్ కట్ చేసుకోవచ్చండి. లేదంటే మనం లడ్డులాగైనా కొంచెం చల్లారినాక చుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చేయగలుగుతుంది కదా, చల్లగైనాక అయితే మనకు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డులాగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక ప్లేట్లో సమానంగా పరుచుకోవాలండి. కొంచెం చల్లారినాక మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొంచెం ఉంది కదా, నేను లడ్డులాగా కూడా కొంచెం చెయ్యికి నెయ్యి పెట్టుకొని చేస్తున్నాను అనమాట. చూడండి, నెయ్యి అంటించుకొని కొంచెం ఇలా లడ్డులాగా కూడా చేస్తున్నాను, మన ఇష్టం. చూడండి, నేను కొబ్బరి పొడి కూడా లైట్గా కొంచెం అలా దీనిపైన చల్లాలన్నమాట. మనకు కొంచెం చల్లారినాక మనం నచ్చిన పీసెస్లో అయితే ఇది కట్ చేసుకోవచ్చు. చల్లారింది. ఇప్పుడు మనకు నచ్చిన విధంగా షేప్లో అయితే కట్ చేసుకుందాం. healthy రెసిపీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా నచ్చిన షేప్లో అయితే మనం దీన్ని కట్ చేసుకుందాం. ఇంకా కొంచెం గట్టి పడాలండి ఇది. నేను మళ్ళీ గట్టిగా అయితే కాట్లు పెట్టడానికి వీలు కాదనేసి నేను ఇలా పెట్టేస్తున్నాను కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, ఓకేనా? కొంచెం గట్టి పడితే మనకు ఇంకా బాగా వస్తుంది. కాకపోతే కటింగ్ రాదనేసి నేను ఇప్పుడే కట్ చేసి పెట్టుకుంటున్నాను. తీయడం మాత్రం కొంచెం చల్లారినాకనే తీస్తాను, ఓకేనా? గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి స్వీట్ అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది, ఓకేనా? ఇలా ఘాట్లు పెట్టుకొని వదిలేసి కొంచెం గట్టిగా అయినాక మనం దీన్ని తీసుకొని చూద్దాం, ఓకేనా?
గట్టిగా అయినాయండి. అయితే ఒకటి తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి, గట్టిగా అయినాయి, మనకు పర్ఫెక్ట్గా కూడా వచ్చినాయండి. చూడండి, ఇంతేనండి స్వీట్ అయితే బాగుంటుంది, healthy కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye.